బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రాపురం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలని C P I M L New Democracy Y S R C P ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. పోలవరం నియోజకవర్గంలో ఉన్న మండలాలు మరియు నాన్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ గిరిజన గ్రామాలను షెడ్యూల్ ప్రాంతంలో కలుపుతూ పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజాప్రతినిధులు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధులు సోమవారం పీజీఆర్ఎస్లో కలెక్టర్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా మండల పరిషత్తు ఉపాధ్యక్షులు Guguloth Mohan Rao, C P I M L New Democracy జిల్లా కార్యవర్గ సభ్యులు కారం రాఘవలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా రంపచోడవరం డివిజన్ ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయడం, దానికి పోలవరం పేరు పెట్టడం సరికాదని అన్నారు. జిల్లా కేంద్రంగా కోట రామచంద్రపురం ఐటీడీఏను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అలివేరు సర్పంచ్ కారం లక్ష్మి, సరియం రామ్మోహన్, కోర్సా గంగరాజు, కెచ్చెర ముక్కారెడ్డి, తెల్లం సింహాచలం, ఎంపీడీసీ పోసిబాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు కారం రాఘవ, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు ఏలూరు కేంద్రంగా ఉండేటువంటి పోలవరం నియోజకవర్గాన్ని మేము విభజన చేయమని మేము కోరుతున్నాం. ప్రధానంగా ఎందుకంటే ఈరోజు పోలవరం యొక్క నియోజకవర్గం మొత్తంగా గిరిజనులతోటి అల్లుకున్నటువంటి జిల్లా, అదేవిధంగా అది నియోజకవర్గం. అదేవిధంగా ఈరోజు పోలవరం పేరు చెప్పేసేసి రంపచోడవరంలో జిల్లా కేంద్రం చేయాలనేది ఈరోజు ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దాన్ని విరమించుకోవాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా పోలవరం ఒక నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేసి ఐటీడీఏ పరిధిని జిల్లా కేంద్రం చేయాలని, అదేవిధంగా ఈరోజు చింతూరు, ఎటపాక ఆ ప్రాంతం నుంచి కూడా పోలవరం, బుట్టాయిగూడెం మండలంలో అక్కడి నిర్వసితులను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఇప్పటికే ఐదు లక్షల జనాభా ఉంటే అందులో రెండు లక్షల ఎనభై వేల మంది ఓటర్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా కలిపితే సుమారు మూడు మూడున్నర లక్షల మంది జనాభా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా దీన్ని ఒక పోలవరాన్ని ఒక జిల్లా చేయాలని మా యొక్క డిమాండ్.
వైఎస్ఎంపీ బుట్టాయిగూడెం. ఈ రోజున కలెక్టరేట్కి ఎంపీటీసీలు, సర్పంచులు, ఎమ్మెల్యే పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము. ముఖ్యాంశం ఏమనగా పోలవరాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలి.
ముఖ్య కారణం. ఎందుకు అంటే పోలవరంలో నిర్వాసితులు ఎక్కువ మంది ఉన్నారు. ఇంచుమించు ఐదు లక్షల మంది జనాభా కలిగి ఉన్న పోలవరం నియోజకవర్గం రెండు రెండు వందల ఎనభై ఓట్ల మంది ఓటర్స్ ఉండగా తీసుకెళ్ళి మా పేరును తీసుకెళ్ళి రంపచోడవరం పెడుతున్నారు. దానివల్ల మా పోలవరం ప్రయోజనం లేదు. ఇప్పుడు ఎవరో పుట్టిన పిల్లలకి మా పేరు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు కావాల్సింది పోలవరం నియోజకవర్గ జిల్లాని జిల్లా చేయాలని చెప్పేసి మా ముఖ్యమైన డిమాండ్. అది ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాము. దీనివల్ల గిరిజనులు అనేక మంది రాజకీయంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా ఉపయోగపడే అవకాశం దొరుకుతుంది. మా గిరిజనులు మేమే పరిపాలించే భాగ్యం దక్కుతుంది. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జడ్పీ చైర్మన్లు, సర్పంచులు అందరూ మా ట్రైబ్స్ ఉంటారు. దానివల్ల మేము అభివృద్ధి చేసుకోవడానికి ముఖ్యాంశం ఉంటుంది. కాబట్టి మా పోలవరానికి మా జిల్లా పేరు పెట్టి, అంతేకాదు ఏజెన్సీలో ఈస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి నుంచి ఇంచుమించు ఐదు ఆరు మండలాలు వచ్చేసి జీలుగుమిల్లి, పోలవరంలో, బుట్టాయగూడెం మండలంలో ఉన్నారు. అంతేకాదు మా ఏడు మండలాలు కూడాను అక్కడే ఉన్నారు. ఏ విధమైన అభివృద్ధి చేయ చెయ్యాలి చెయ్యాలి అనుకుంటే గిరిజనులు నాయకులు కావాలని చెప్పేసి మా ముఖ్య డిమాండ్ అయితే పోలవరాన్ని జిల్లాగా చేయాలని చెప్పేసి, అది కేంద్రం ఐటీడీఏ సెంట్రల్ పాయింట్లో ఉంటుంది. ఐటీడీఏని హెడ్ క్వార్టర్గా చేసి మాకు జిల్లా చేయాలని చెప్పేసి ముఖ్య డిమాండ్.